హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. చూడండి, ఇక్కడైతే రైస్ పెట్టాను. ఇక్కడ వేరుశనగపప్పు, పచ్చెనగపప్పు, మినపప్పు వేయించేసానండి. అచ్చంగా మామిడికాయ పులిహోర బాగుంటుంది, కానీ ఇదంత పుల్లగా ఉండదు. అందుకని ఇద్దండి, ఇక్కడైతే మామిడికాయ తురిమి పెట్టుకున్నాను. ఇంకా 4 నిమ్మకాయలు అయితే రసం తీసుకొని పులుసు చేసుకున్నానండి. తర్వాత అయితే రైసు వేడిగా ఉన్నప్పుడే రైస్లో ఈ మామిడికాయ ఉంటుంది కదా, అది మొత్తం కలిపేసేసుకోవాలి. ఈ మొత్తం కలిపేసుకున్నాక తర్వాత పులుసు కూడా అందులో వేసేసి పులిహోర అయితే కలిపేసుకోవాలండి. మామిడికాయ పులిహోర ఎంతమందికి ఇష్టము? మామిడికాయ పులిహోర ఇష్టమైన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇవి వేయించుకున్న పప్పులన్నీ వేసేసానండి. వేరుశనగపప్పు, పచ్చెనగపప్పు, మినపప్పు వేయించుకున్నాను. మనం పులుసులో కూడా ఇంగువ పొడి, కరివేపాకు వేసుకోవాలి. ఇదండి, ఇక్కడ ఒక 4 నిమ్మకాయల రసం తీసుకొని ఆ పులుసు కూడా కొంచెం గుబగుబ ఉడకబెట్టుకోవాలి, ఎక్కువసేపు కాకుండా. పసుపు, సాల్ట్ అవన్నీ నిమ్మకాయ పులుసులో వేసేసుకొని మనం దాన్ని తయారు చేసుకోవాలండి. తర్వాత దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకి పులిహోర అయితే రెడీ అయిపోద్ది. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఎక్కువ నిమ్మకాయలు లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఈ నిమ్మకాయ పులిహోర ఎంతమందికి ఇష్టమో ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి.